నా పేరు సతీష్, మాది నెక్కొండ మండలం, వరంగల్ డిస్టిక్.
అన్న చెప్పన్న.
అయితే సమస్య ఏంటంటే ఒక ఫ్యామిలీలో ముగ్గురం ఉన్నా అన్న మేము.
ఉన్నారు.
మా సిస్టర్ కి మ్యారేజ్ అయ్యి దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
అప్పటి నుంచి మాకు రేషన్ ఇష్యూ చేయలేదు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికాడ వాళ్ళు లోన్ తీసుకున్నారు.
ఓకే.
వాళ్ళు తీసుకున్న లోన్ కూడా మా రేషన్ లో చూపిస్తుంది ఇప్పుడు.
మీ దాంట్లో చూపిస్తుంది, అది అసలు సంగతి.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నా పేరు మీద వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది సార్, ఉందన్న. అయితే వచ్చేసి నేను ఒక ఎంఎస్సి జియాలజీ స్టూడెంట్, నేను ఒక నిరుద్యోగి. నేను అక్కడ ఇబ్బంది పడుతున్నా, మళ్ళీ ఇక్కడ ఇబ్బంది పడుతున్నా. ఇప్పుడు
కరెక్ట్.
వన్ లాక్ ఫిఫ్టీ నా పేరు మీద ఉంది, వన్ లాక్ థర్టీ మదర్ పేరు మీద ఉంది, వన్ లాక్ ట్వంటీ అక్క పేరు మీద ఉంది. మొత్తం కలిపేసి మాకు దగ్గర దగ్గర ఫోర్ లాక్స్ లో పడుతుంది అన్న.
ఓకే, అయితే రెండు లక్షల వరకు అయితే మాఫీ అవుతుంది. మీ సిస్టర్ పేరు మీద ఉన్నది ఉంది కదా, అది స్ప్లిట్ అవుతుంది, కంపల్సరీ స్ప్లిట్ చేస్తారు. మీరు ఇప్పుడు అధికారులు వచ్చినప్పుడు మీరు చెప్పేయండి, తను మాకు సంబంధం లేదు అంటే పెళ్లి అయిపోయింది, సంబంధం లేదంటే మళ్ళీ అట్లా అనుకున్నారు, పెళ్లి అయిపోయింది, ఆమె కుటుంబం ఆమెకి అయింది కాబట్టి సో ఆమె మా నుంచి తీసేయాలంటే తీసేస్తారు వాళ్ళు.
ఓకే అన్న, అది పోనీ. ఇప్పుడు సేమ్ మన పక్క ఫ్యామిలీ బాగా వాళ్ళది, మాది కూడా అదే ప్రాబ్లం. వన్ దగ్గర దగ్గర ఫోర్ లాక్స్ ఉన్నప్పుడు టూ లాక్స్ మళ్ళీ అప్పు చేసి కట్టాలా అన్న మేము?
నేను ఏం చెప్తున్నా గదే కదా రోజు మొత్తుకునేది, ఎక్స్ట్రా కట్టుడు మనకు బాధనే,
జనాలకి ఎట్లా అర్థం, జనాలకి ఎట్లా అర్థం అవుతలేదు.
జనాలకు అర్థమైంది, మనలాంటి వాడు మొత్తుకుంటుంటే తెలుస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా కట్టుడు వాడు ఇచ్చేదానికోసం మనం అప్పులు పడాలన్నా బొందలు పడాలన్నా, వాడు తలిగి ఇచ్చిన మనం బర్రెలు కొనుక్కోవాలి. ఎలా
అదే ఇప్పుడు మళ్ళీ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వరకు అట్లనే ఆ రైతు మళ్ళీ రెండు లక్షలు అప్పు చేస్తుండే, టూ పైసా తోటి వేసుకుంటే మళ్ళీ ఆయనకు దగ్గర దగ్గర యాభై వేలు మిట్టే అవుతుంది మళ్ళీ బయట తెచ్చుకుంటే.
నేనేం చెప్తున్నానే, వాడు తలిగిస్తున్నాను, మనం బర్రెను కొనే పరిస్థితి వచ్చింది, మనకు దున్నపోతం కొనుక్కోవాలి. ఇప్పుడు మనం బర్రెనన్నా పాలిస్తుంది.
అదే మీ కాన్సెప్ట్ నచ్చే నేను ఇంతమంది నంబర్లు ఇచ్చినా కూడా మీ మీ ఛానల్కే చేశా, ఎందుకంటే మీరు కరెక్ట్ కాన్సెప్ట్ మాట్లాడుతున్నారు. నేను అదే మొన్న నిన్న నిన్న మాట్లాడిన వీడియో కూడా గ్రూప్లలో పెట్టాను, ఎందుకంటే బరాబర్ టెక్నికల్ బరాబర్ ఒక కాన్సెప్ట్ ఉంది మీ దగ్గర, బరాబర్ మాట్లాడుతున్నారు.
అన్న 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 కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న,
ఎందుకంటే సేమ్ ఇష్యూ ఇప్పుడు రేజ్ అయ్యేది, సేమ్ ఇష్యూ ఇక్కడ అందరు ప్రతి రైతు ఇదే బాధ.
కరెక్ట్ అన్న. చాలా మంది బాధపడుతుర్రు. మీ బాధ అంతా కలిసి నేనేమంటా ఉన్నా అంటే వీళ్ళందరూ బాధ తీసేయాలి ప్రభుత్వం అనేది,
అయితే ప్రతి రైతుకు ఇయ్యనప్పుడు వాళ్ళ దగ్గర బడ్జెట్ లేనప్పుడు కనీసం ఫ్యామిలీకి రెండు లక్షలు అన్నప్పుడు ఎవరైనా ఇద్దరిని తీసుకొని చేస్తే బెటర్ కదా.
అట్లయితది. ఇంకొకటి అన్న, ఇంకొకటి ఇప్పుడు స్ప్లిట్ అయిన విషయం గురించి చెప్పిన కాబట్టి నేను టెక్నికల్ గా ఇంకొక పాయింట్ చెప్తా.
చెప్పండి.
మీ సిస్టర్ పెళ్ళి పన్నెండు ఏళ్ళు అయింది అంటున్నావు కదా, కాబట్టి తను వేరే కుటుంబంకి వెళ్ళింది కాబట్టి తనది మా దాంట్లో చూపిస్తుంది అని చెప్పి బాధ అవుతుంది, అంటే యాడ్ అయింది కాబట్టి ఎక్స్ట్రా అమౌంట్.
ఓకే అన్న.
నేనేమంటున్నా, రెండు వేల పన్నెండు సెప్టెంబర్ లో మా నాయనమ్మ చచ్చిపోయింది అన్న, పన్నెండేళ్ల కింద చచ్చిపోయిన మా నాయనమ్మ ఆ బ్యాంకు దృష్టిలో అట్లే ప్రభుత్వం దృష్టిలో ఇయ్యడానికి బతుకుంది, ఎందుకంటే ఇయ్యాల కూడా నా దాంట్లో కలిపి పెట్టిరు ఆమెది.
ఇది ఎంతవరకు న్యాయం అన్న ఇది?
ఇప్పుడు kcr మాఫీ చేసిన లక్షల పోలేదు ఆమెది, మధ్యలో పోలేదు, ఇప్పుడు నిన్న కూడా పోలేదు.
అంటే అలా కలిపి ఉన్నది. నేను అనేది మా నాయనమ్మ చచ్చిపోయిన మనుషులు కూడా ఇంకా బతికి చూపిస్తారు అంటున్నా. ఇక మనిషి పెళ్ళై పక్కకు పోతే ఇంకా కాలేదు అంటే అది కొంత స్ప్లిట్ చేయలేదు, అది జరుగుతాయి. రేషన్ కార్డుల ఇష్యూస్ అన్నట్టు ఇవన్నీ నువ్వు చెప్పేది, ఇది టెక్నికల్ పాయింట్ అడ.
ఓకే అన్న. అంటే దగ్గర దగ్గర ఒక ఒక ఫ్యామిలీలో ఐదుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీలో ఉన్నారు.
సో టెన్షన్ లేదు.
ఇప్పుడు వాళ్ళకి ఇంట్లో లొల్లి పెట్టినట్టే కదా.
లొల్లి పెట్టుడు కాదు, గల్లలు పట్టుకొని పంచాయతీలు పెట్టుకోవాలి. ఎందుకు తెలుసా
అందుకనే అన్న ఇప్పుడు మా ఫ్యామిలీలో ఇద్దరికి మాకు లొల్లి అవుతా అంటేనే నాకు అసలు నేను చదువుకునేటోన్ని, నాకు ఇది లేని పోని తలకాయ నొప్పి ఏందని అనిపిస్తుంది ఇప్పుడు.
అన్న, నువ్వు లొల్లి పెట్టుకోకు, మీ పంచాయతీ నేను చెప్తా. ఏం తెలుసా, ఇక్కడ కూడా ఆ అమౌంట్ రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నది కట్టాలంటే ఎంత టెన్షన్ అంటే ఎవరు కట్టాలి, ఎవరిది మాఫ్ అవుతుంది?
అదే
ఆ క్లారిటీ లేదు.
నాకు ఎవరో వాళ్ళ పేర్లు చెప్తే సరే వాళ్ళ పేరు మీద మిగతా వాళ్ళ మీద అయినా కడతాం కదా.
ఇంకోటి ఇంకోటి అన్నకు లక్ష ఉండి తమ్ముడికి లక్షన్నర ఉందనుకో, నీకు ఎక్కువ ఉన్నది కదా నువ్వే కట్ట అంటారు.
అవునన్నా
ఆ ఇగో ఇట్లా గీవ్ ఉన్నాయి కథలు అంటారు. నువ్వు ఆయిల్ ఎక్కువ తీసుకోలేదా, ఇప్పుడు నేను ఎందుకు నీకు సమానం కట్టాలంటాడు. అంతేనా కాదా అసలు పాయింట్?
అవునన్నా, ఇది క్రియేట్ చేయవలసింది.
ఆ
ఎందుకంటే ఒక రైతు ఫ్యామిలీలో ఏ నుంచి తీసుకొచ్చి కడతారు?
లేనిపోని చిచ్చు పెట్టిరన్న వీళ్ళు చేసుడేందో కానీ ఊర్లలో లేనిపోని చిచ్చు పెట్టారు రుణమాఫీ ఏమో కానీ.
నేను మీ ఛానల్ చూసినప్పటి నుంచి మీరు మాట్లాడే కాన్సెప్ట్ అయితే బరాబర్ ఉందన్న, అందుకే పర్టికులర్ గా మీకు మీకే కాల్ చేశాను నేను.
Thank you so much అన్న. రెగ్యులర్ గా టచ్ లో ఉందాం, అప్పుడప్పుడు చేస్తుండండి
ఓకే అన్న, మాది వరంగల్ డిస్టిక్ నెక్కొండ మండలం రెడ్లవాడ విలేజ్, సతీష్ నా పేరు.
అన్న. అన్న రోజు మార్నింగ్ ఎయిట్ టు లెవెన్ మధ్యలో నేను అందుబాటులో ఉంటా, నాతో రోజు మాట్లాడచ్చు ఏ విషయం పైన. ఒకటి కాదు, ఇలా రుణమాఫీ ఉంది, రేపు రైతులకు రైతు బంధు పడాలి, తర్వాత సబ్సిడీలు రావాలి, ఎరువులు దొరకాలి, అన్ని మాట్లాడతాను నేను. సరేనా?
తప్పకుండా అన్న, మీరు వాయిస్ రైజ్ చేయండి, మేము మీతో ఉంటాం అన్న, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం.
Thanks అన్న,
మేము ఇప్పుడు యాభై మంది రైతులను తీసుకొని మండలానికి వెళ్తున్నాం, వాళ్ళతోటి కూడా అక్కడ వాయిస్ ఇప్పిస్తాం,
మాట్లాడించండి. నేను అవసరమైతే నేను వస్తా నేను వస్తా
మాట్లాడతాం. మన సమస్య వచ్చినప్పుడు మనం చదువుకున్న వాళ్ళం, మనం కూడా మాట్లాడకపోతే వాళ్ళకి ఏం తెలుస్తుంది? పాపం పేరు రాలేదంటే చిన్న తలకాయలు పెట్టుకొని చిన్న ముఖం పెట్టుకొని పోతారు వాళ్ళు.
Correct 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 కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న. ఇంకా ఏం తెలియని వాళ్ళకి ఇంకెంత బాధ అవుతుంది
ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఇప్పుడు పక్కోనికి వచ్చి ఇంకోనికి రాకపోతే వీళ్ళకి బాధ కాదా?
అన్న. ప్రభుత్వంతో చేయించుకుంటాం అనుకున్న నమ్మకమున్న మనకే కొంత బాధ అయితే అసలు ఎవరి దగ్గరకు పోవాలో తెలియదు, ఎవరిని కలవాలో తెలియదు. బ్యాంకర్లట కొంతమంది పాపం బగాయిస్తురట, పోతే బెదిరించి పంపిస్తురట.
అవునన్నా, మా దగ్గర ఏం లేదు, ఇన్ఫార్మ్ మాకేం లేదు, మాకు రాలేదు, మీరు
ఆ కొంతమంది ఆ కొంతమంది తరుముతుర్రట పాపం. ఖమ్మంలా బ్యాంకు దగ్గర పోతే మేనేజర్ ఏ నడు నడు తర్వాత రాపోరని చెప్తురట, ఏదో బిచ్చగాళ్ళని పంపించినట్టు, దొంగ నా కొడుకులు.
ఇది కరెక్ట్ కాదన్న. ఇది మనం ఎడ్యుకేషన్ పరంగా ఉన్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్
అందుకే అంటున్నా, మనకు మనకు ఆ ధైర్యం ఉన్నది, గొంతు ఉన్నది, వాయిస్ ఇచ్చే దేవుడు, మనం మాట్లాడడం కొట్లాడడం చేపిద్దాం అందరు.
నేను హండ్రెడ్ పర్సెంట్ అప్పుడప్పుడు కాంటాక్ట్ అవుతా ఉంటాను. నేను ఏ ఎటువంటి అంటే దగ్గర దగ్గర మా విలేజ్ లో ఉన్న రైతులందరినీ గ్యాదర్ చేస్తున్నా.
చూడండి అన్న, చూడండి, నేను కూడా మాట్లాడతా, మీ దగ్గరకు వస్తా, నేను మీ గ్రామంకి వస్తా నేను.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Thank you అన్న, thank you.